నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని మహబుల్లా ప్రాంతంలో భారీ తనిఖీలు నిర్వహించడం జరిగింది. సాక్షాత్తు కువైట్ ఉప ప్రధానమంత్రి షేక్ ఫహద్ ఆల్ యూసఫ్ గారు ఈ యొక్క తనిఖీలలో ఆయన కూడా పాల్గొని ప్రత్యక్షంగా అయితే పరిశీలించడం జరిగింది. వివరాల్లోకి వెళితే, కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ ఆల్ సబా గారి పర్యవేక్షణలో కువైట్లోని మహబుల్లా ప్రాంతంలో విస్తృతమైన భద్రతా తనిఖీలు నిర్వహించినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే ఈ యొక్క తనిఖీలలో ఫైర్ ఫోర్సు, మెడికల్ ఎమర్జెన్సీ టీములు, పలు భద్రతా బృందాలు పాల్గొన్నాయి. అలాగే ఈ యొక్క తనిఖీల ఫలితంగా మనం చూసుకుంటే 203 మంది వివిధ దేశాలకు చెందిన ప్రవాసులను అదుపులోకి తీసుకున్నాము. వీరు రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వారు ఉన్నారని చెప్పేసి 23 మందికి అరెస్టు వారెంట్లు జారీ చేసిన ప్రవాసులను అదుపులోకి తీసుకోగా, అనుమానాస్పద పరిస్థితుల్లో ఉన్న మరొక ఆరుగురిని అరెస్టు చేశామని చెప్పేసి, వ్యభిచార కేసుల్లో 26 మందిని అరెస్టు చేయగా అందులో మహిళలు కూడా ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. అలాగే మనం చూసుకుంటే అసాధారణ పరిస్థితుల్లో ఉన్న మత్తు పదార్థాలు సేవించి ఉన్న నలుగురిని అదుపులోకి తీసుకోగా, అలాగే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు వీరందరిపైన సంబంధిత విభాగాలు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. అలాగే చట్టాన్ని అందరికీ సమానంగా వర్తింపజేయాలని చెప్పేసి, ఎవరు మినహాయింపు కాకూడదని చెప్పేసి ఆయన స్పష్టం చేశారు. కువైట్ దేశవ్యాప్తంగా ఇటువంటి భద్రతా తనిఖీలు కొనసాగుతాయి. దేశ భద్రత మరియు ప్రజల రక్షణ కోసం చట్టాల అమలులో రాజీ పడబోమని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ పేర్కొంది. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉంటే మహబుల్లా ప్రాంతంలో జరిగిన తనిఖీలలో వందల మంది ప్రవాసులను అరెస్టు చేయడం జరిగింది. సాక్షాత్తు కువైట్ ఉప ప్రధానమంత్రి గారి యొక్క తనిఖీలలో పాల్గొనడంతో ఇంత పెద్ద మొత్తంలో ప్రవాసులు అయితే అరెస్ట్ అవ్వడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.